గన్నవరం గన్నాయి పశువుల డాక్టర్ వల్లభనేని వంశీకి కోర్టు ఒక సలహా ఇచ్చింది. నువ్వు ఎక్కువగా బట్టలు చించుకోవద్దు, ఆవేశపడద్దు, అనారోగ్యం పాలవ్వద్దు, దయచేసి నువ్వు సేఫ్గా, హ్యాపీగా, సంతోషంగా జైల్లోనే ఇంకొన్నాళ్ళు ఉండు. మూడు పూటల అన్నం పెడతా ఉన్నారు, ఒక 100 మంది పోలీసులతో సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశాము, ఇంకా నీకేం కష్టం వచ్చిందని జైలు నుంచి బయటికి పోతాను, బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి పద్దాకులు పిటిషన్లు వేసి విసిగిస్తూ ఉన్నావు అనే అర్థంతో చెప్పడం జరిగిందనమాట. ఎందుకు వంశీ అన్న నీకు బెయిల్ ఎందుకు అసలు? నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు నేలకకు పని చెప్పిన నువ్వు ఇప్పుడు పద్దాకులు పిటిషన్లేసి జడ్జి గారులను ఎందుకు విసిగిస్తా ఉన్నావు? చేసినావు లంగ పని, కొన్నాళ్ళు జైల్లో ఉండు, ఏమవుతుంది నీకు? ఏమంత అర్జెంటు కొంపలు మునిగిపోయే పనులేమున్నాయి బయట? ఏ నువ్వేమన్నా ఎమ్మెల్యేవా? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవి కాదు, వార్డు మెంబర్వి కూడా కాదు, కనీసం బెయిల్ తీసుకొని బయటకు వచ్చి ఏం చేస్తావు?